ఈరోజు KOTHUR మున్సిపల్ సమావేశం 24-25 బడ్జెట్ సమావేశాలతో పాటు జనరల్ బాడీ మీటింగ్ కూడా జరగడం జరిగింది. ఇలా మున్సిపల్ కొద్దిగా చిన్న చిన్న సమస్యలతోని కొద్దిగా గౌరవ సభ్యులు కూడా చర్చించడం జరిగింది. దానికి అధికారులను కూడా సమాయత్తం చేయడం కూడా జరిగింది. వాళ్ళ మున్సిపల్ పరిధిలో గతంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటే కూడా పోయిన కౌన్సిల్లో కూడా నా దృష్టికి కౌన్సిలర్ తీసుకురావడం జరిగింది. కమిషనర్ గారు, చైర్పర్సన్ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మీ అందరు తెలుసు, ఇలా KOTHUR మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ దీనికొక సభ్యులందరూ కూడా, ఇంకా కౌన్సిలర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది, చైర్పర్సన్ కూడా చెప్పడం జరిగింది. ఈ మున్సిపాలిటీని ఒక మాస్టర్ ప్లాన్ గా ఏర్పాటు చేసుకోండి, ఒక అవుట్లెట్ డ్రైనేజీ, ఒక మంచి ఇంటర్నల్ సీసీ రోడ్లు, అదేవిధంగా ఒక సెంట్రల్ లైటింగు, అదేవిధంగా ఇంకా అవసరమైన దానికి ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసుకుంటే అందరూ కూడా సభ్యులందరూ కూడా చాలా మంచి కులాంశంగా, అంటే ప్రతి కౌన్సిలర్కు వాళ్ళ వార్డులలో వాళ్ళకి మంచి అవగాహన ఉంది, ఏం అభివృద్ధి అయింది, ఏం అభివృద్ధి కాలేదనేది. చిన్న చిన్న ఇబ్బందులు కూడా నా దృష్టికి తేవడం జరిగింది. తప్పకుండా అవి పరిష్కారం చేస్తాం. ఇలా రాబోయే బడ్జెట్లో కూడా ఏమేమి పనులు చేపట్టాలన్న కూడా సభా దృష్టి తీసుకురావడం జరిగింది. కాబట్టి అధికారికంగా రేపు వీటికి అన్నిటిని అనుమతులు తీసుకొని కొద్దిగా సభ్యులకు కొన్ని విషయాలలో అధికారులకు ఒక చట్టం ఉంటది, మున్సిపల్ యాక్ట్ ఉంటది అనేది తెలియక కూడా కొద్దిగా వాళ్ళకు అట్లా ఇట్లా మాట్లాడారు. కానీ అటువంటిది ఏం లేదు. తప్పకుండా కూడా ఈ యొక్క మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే బాధ్యత గౌరవ కౌన్సిలర్లు, గౌరవ చైర్పర్సన్, మేమందరం కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తాం. పార్టీలకు అతీతంగా ప్రజలు ముఖ్యం, పార్టీలు ముఖ్యం కాదు ఇక్కడ, ఈ యొక్క మనకు పదవులు ముఖ్యం కాదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలు నచ్చే విధంగా మెచ్చే విధంగా ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దే బాధ్యత అందరం కూడా తీసుకున్నాం. కానీ ఇప్పుడున్న పాలక వర్గంలో ఈ యొక్క మాస్టర్ ప్లాన్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా కొద్దిగా వాళ్ళ దృష్టికి రాలేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. దానికి అందరూ కూడా ఒక మాస్టర్ ప్లాన్ మళ్ళొక్కసారి మీటింగ్ పెట్టుకొని అధికారులు వీళ్ళంతా కలిసి కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరు కౌన్సిలర్, కాంగ్రెస్ కౌన్సిలర్లు, టిఆర్ఎస్ కౌన్సిలర్లు, అధికారులతో కూర్చొని, ఇంజనీర్ సెక్షన్లతో కూర్చొని మనకు ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసుకోవడానికి తప్పకుండా ఇప్పుడు బడ్జెట్ ఇలా టీడీఎస్ అంటే గతంలో టీడీఎస్ కూడా రిలీజ్ కాలేదు. ఇలా షాద్నగర్ మున్సిపాలిటీకి ఒక 25 కోట్లు, ఇలా KOTHUR మున్సిపాలిటీ కూడా ఒక 5.5 కోట్లు కూడా టీడీఎస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. టిఎఫ్ఐడిస్ కూడా దాన్ని కూడా గతంలో నెగ్లెక్ట్ చేసారు, అవి కూడా నేను మళ్ళా రివైజ్ కూడా చేస్తా ఉన్నాం. కాబట్టి బడ్జెట్ విషయంలో అభివృద్ధికి సంబంధించిన బడ్జెట్ ఎలాంటి ఇబ్బంది లేదు, పనిలోనే నిర్లక్ష్యం జరిగింది తప్ప బడ్జెట్ కేటాయింపులో ఈ ప్రభుత్వంలో పూర్తిగా కూడా డబ్బులు కేటాయించడం జరుగుతుంది. సభ్యురాలు కూడా కౌన్సిలర్ గారు వారికి దీర్ఘకాలికమైన సమస్య అంటే గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఈ యొక్క హైటెన్షన్ లైన్ పోయింది కాబట్టి దాదాపు ఆ కాలనీ మొత్తం ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి గౌరవ కౌన్సిలర్ నన్ను అడిగినందుకు వారికి ఆ యొక్క షిఫ్టింగ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. గౌరవ సభ్యురాలు కూడా చాలా ఆనందపడ్డారు.
KOTHUR మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అలాగే కమిషనర్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, అలాగే అధికారులందరూ పాల్గొన్నారు. కానీ ఈ రోజు వరకు ఒక క్లారిటీ లేదు. ఏం క్లారిటీ లేదంటే పోయినసారి బడ్జెట్ సమావేశాల్లో అసలు ఏం బడ్జెట్ పెట్టారు, ఇప్పటి వరకు అది ఎంతవరకు వచ్చింది, అసలు ఇన్కంప్లీట్ ఏముంది, కంప్లీట్ ఏముంది, అధికారులు అసలు ఇవ్వలేకపోయారంటే ఇది అధికారుల నిర్లక్ష్యమే. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలు అనేది ముఖ్యంగా దేనికి జరుపుకుంటారు, మనం ముందు భవిష్యత్తులో ఏం చేయాలనేది ఖచ్చితంగా బడ్జెట్లో పెట్టుకుంటాం. కానీ ఆ పోయినసారి బడ్జెట్ ఈసారి ఎంతవరకు ప్రోగ్రెస్ ఉందని అధికారులు ఇవ్వలేకపోయారంటే అది పూర్తిగా నిర్లక్ష్యం. కౌన్సిలర్ల ఆవేదన చెందుతున్నారు, అరే మున్సిపాలిటీలో తాగునీళ్ళు అందియలేకపోతున్నాం అని చెప్పి తిమ్మాపూర్ కౌన్సిలర్స్ అంటే ఒక 600 మీటర్లు 900 మీటర్లు పైప్ లైన్ వేస్తే అయిపోతుంది అని చెప్తే ఎవరైతే ఆ శానిటేషన్ వర్క్ ఎవరైతే చూస్తారో అతను నెల రోజుల నుంచి కూడా స్పందిస్తలేరంటే అది కూడా అధికారుల వైఫల్యం. అంటే కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో KOTHUR మున్సిపాలిటీ లేదని కాదు, కానీ అధికారులు స్పందిస్తలేరు. ఆ మున్సిపల్ కౌన్సిలరు ఏదైతే చెప్తున్నాడో దానికి సంబంధం లేకుండా వ్యవహరిస్తున్నారు. ఈ సమావేశంలో ఖచ్చితంగా ఒక బుక్ మెయింటైన్ చేయమంటున్నారు. ఏ విధంగా అంటే సంబంధిత కౌన్సిలర్ దగ్గర సిగ్నేచర్ తీసుకోవాలి 2 రోజులకు ఒకసారి. అక్కడ శానిటేషన్ వర్క్ ఏమైతుంది, డ్రైనేజ్లో ఏమైనా లోపాలున్నాయా, లేదు వాటర్లో ఏమైనా లోపాలున్నాయా అని చెప్పి ఇప్పుడు అందరూ సూచించారు. దానికి కట్టుబడి మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ అనేట ఆయన దీనికి హెడ్ కాబట్టి మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినా, వైస్ చైర్మన్ చెప్పినా, సంబంధిత కౌన్సిలర్ చెప్పినా పూర్తిగా స్పందించాలి. అలాగే 7 కోట్ల నిధులు ఏదైతే 10 కోట్ల నిధులు హెచ్ఎండిఏకి నుంచి వచ్చినాయో అది 3 కోట్ల వరకు మాత్రమే జరిగింది. మిగతా 7 కోట్లు కూడా సాధ్యమైనంత త్వరగా తీసుకొచ్చి వీళ్ళ పదవీ కాలంలోనే తీసుకురావాలని అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, నాకు కూడా చెప్పారు. కాబట్టి అధికారులు కూడా దానిపైన స్పీడప్ చేయాలి. ఎందుకంటే ఎక్కడ ఆగుతున్నది ఏంది, ఎందుకంటే ఒక్కొక్క కౌన్సిలర్ కు 50 లక్షల రూపాయలు కేటాయిస్తే నిజంగానే వాళ్ళ కౌన్సిలర్ సమస్యలు, ఆ వార్డుల సమస్యలు తీరుతాయి ప్రజలకు. అంటే మంచి ఫండ్ 7 కోట్లు అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ వచ్చే జనరల్ ఫండ్, ఇక్కడ వచ్చే శాలరీస్ కు, ఇక్కడ వచ్చే మెయింటెనెన్స్ కే సరిపోతుంది, పెద్దగా మిగులుతలేదు. కాబట్టి ఆ హెచ్ఎండిఏ నుంచి వచ్చిన 7 కోట్ల నిధులు కూడా త్వరితగతిన తీసుకురావాలని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే 7 కోట్ల నిధులు ఇప్పుడేవి కాదు, అవి దాదాపుగా ఒక సంవత్సరంన్నర కిందివి. అంటే దాదాపుగా 2 సంవత్సరాల నుంచి కూడా దాన్ని అధికారులు పూర్తి వైఫల్యం చెందుతున్నారు, దాన్ని తీసుకురాలేకపోతున్నారు. ఆ టెండర్ అయినాక కూడా దాన్ని ముందర తీసుకురాలేకపోతున్నారు. కాబట్టి ఆ 7 కోట్ల రూపాయల ఏవైతే నిధులున్నాయో అవి తీసుకొచ్చి ఫస్ట్ ఏవైతే ప్రపోజల్స్ పెట్టిరో ఇంతకుముందు ఆ ప్రపోజల్ కంప్లీట్ చేయాలని అని చెప్పి మేమైతే అధికారులకు సూచించడం జరిగింది. ఏదేమున్నా అలసత్వం అనేది అధికారులు చేయకూడదు. ఎందుకంటే తాగునీటి కష్టాలు ఎక్కడో మనం అచ్చంపేట అవతలలో ఉంటే తాగునీటి కష్టాలు అంటే అర్థం ఉంటది, కానీ హైదరాబాద్కు ఒక 30 కిలోమీటర్ల దూరం ఉన్న మన దగ్గర ఉండొద్దు. దానికి చైర్మన్ గారు, కౌన్సిలర్స్, వైస్ చైర్మన్ అందరు సహకరిస్తారు, కానీ అధికారులు సహకరిస్తలేరు. మళ్ళీ అధికారులు ఎంతవరకు తీసుకుపోతారు అనేది వేచి చూడవలసిందే. ఎందుకంటే నేనైతే చెప్పిన మున్సిపల్ సమావేశాల్లో వీళ్లకు బలమైన టీం ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా సరెండర్ చేయొచ్చు, మున్సిపల్ అధికారులను కూడా సరెండర్ చేసి పని చేయలేకపోతే. కానీ మనోళ్ళు కూడా ఇంకా అజాగ్రత్తతోటే ఉన్నారు. కాబట్టి మున్సిపల్ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కౌన్సిలర్ కానీ వాళ్ళకున్న కంప్లీట్ విధులు ఉపయోగించుకోండి, నిధులు ఉపయోగించుకోండి. ఎందుకంటే మీ చేతిలో నడవాల్సిన కౌన్సిల్ సమావేశాలు మీ నిర్ణయాలకు కట్టుబడి ఉండి అధికారులు పనిచేయాలి, కానీ ఏదో చెప్తే ఏదో అవుతున్నట్టుగా కనబడుతుంది. కాబట్టి మున్సిపల్ కౌన్సిలర్లకు, చైర్మన్, వైస్ చైర్మన్ నేనైతే ఒకటే చెప్తున్నా, మీకు సరెండర్ చేసే కెపాసిటీ ఉంటుంది వాళ్ళు వినప్పుడు. మీరు మున్సిపల్ తీర్మానం ఏది చేస్తే వాళ్ళే అది చేయాలి, కానీ సమావేశాలు వాళ్ళు చెప్తే మనం నడిపించే పరిస్థితులు ఉండొద్దని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి చైర్మన్ గారి అధ్యక్షతన, వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన మంచి మీటింగ్ జరిగింది. దీనిలోని సలహాలు సూచనలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బడ్జెట్ ఎంత చేసిరు, దాంట్లో తీర్మానాలు ఏం చేసారు?
అంటే బడ్జెట్ వీళ్ళకి వచ్చేసి శానిటేషన్ కానీ వీళ్ళ శాలరీస్ కానీ దగ్గర దగ్గర 3 కోట్ల పైన వెళ్ళిపోతుంది. 1 కోటి 1.5 కోటి రూపాయలు, అంటే 4 కోట్ల ఇన్కమ్ మాత్రమే KOTHURకు ఉంది, 4 కోట్ల పై చీలుకు. అంటే దాన్ని కాకుండా బయట నుంచి ఫండ్ తెస్తేనే ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఏదైతే ఫస్ట్ 10 కోట్లు వచ్చిందో అవి ఏవైతే ఆ నిధులు 3 కోట్లు మాత్రమే యూజ్ అయినాయి, అవి మిగతావి రిటర్న్ పోయినాయి. వీటిని తీసుకొచ్చి పాత వర్కులు ఏవైతే ప్రపోజల్ చేసారో ఎవరు వార్డులైనా సరే ఆ వర్కులు కంప్లీట్ చేయాలని చెప్పి మరొకసారి అధికారులు ప్రెషర్ పెట్టాలి. సంబంధిత అక్కడ ఆఫీసర్లు వినకుంటే ఎమ్మెల్యే గారికి కానీ నాకు కానీ చెప్పాలి, మమ్మల్ని అందరినీ తీసుకొని పోవాలి, సంబంధిత అధికారుల దగ్గర పోయి తీసుకొని కూర్చోబెట్టాలి. దాని బాధ్యత పూర్తిగా కమిషనర్ గారిది. అలాగే తిమ్మాపూర్ విషయంలో అలాగే ఏదైతే కౌన్సిలర్ సోమల గారి వార్డులు ఏవైతున్నాయో అక్కడ స్పీడ్ బ్రేకర్ల గురించి అక్కడ కౌన్సిలర్ చెప్పారు. సంబంధిత ఆర్ఎంబి అధికారులు కానీ, అది పంచాయతీరాజ్లోకి వస్తే వాళ్ళు కానీ స్పందించి తక్షణమే స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిన్న నిర్లక్ష్యంతో యాక్సిడెంట్ జరిగి కాల్ చేసి జరుగుతున్నాయి, ప్రాణాలు కూడా పోతున్నాయి, ఒక వ్యక్తి కూడా చనిపోయిండు. దానిపైన కూడా కమిషనర్ గారు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని చెప్పి మరొకసారి కమిషనర్ గారు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే మున్సిపల్ చట్ట పరిధిలో మంచి మంచి అధికారాలున్నాయి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కమిషనర్ గారికి మేమైతే సూచించడం జరిగింది. మున్సిపల్ కౌన్సిలర్స్ అయితే బాగానే స్పందిస్తున్నారు, చైర్మన్ గారు బాగానే స్పందిస్తున్నారు, వైస్ చైర్మన్ గారు స్పందిస్తున్నారు, అధికారులు కూడా స్పందిస్తే అభివృద్ధికి దోహదపడతారని చెప్పి మరొకసారి తెలపడం జరుగుతుంది.